Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ అన్న పార్ట్నర్ నేమ్ అన్న. చాలామందికి రీయూనియన్స్ మీ పార్ట్నర్ మీ దగ్గరికి రాలేదు అని నా ఇంట్యూషన్ చెప్తుంది. రీయూనియన్ వాళ్ళు కాని వాళ్ళకి ఎందుకు రీయూనియన్ కాలేదో చూద్దాం మనం. మీ పార్ట్నర్స్ ఎందుకు మీ దగ్గర రావట్లేదు? Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude universe. Reunion కాని వాళ్ళకి ఎందుకు వీళ్ళ పర్సన్స్ వీళ్ళ దగ్గరికి ఇంకా రాలేదు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళ దగ్గరికి ఇంకా ఎందుకు రాలేదు, వీళ్ళతో ఎందుకు మాట్లాడట్లేదు, రాకపోవడానికి కారణాలు ఏమిటి చెప్పండి యూనివర్స్. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళ దగ్గరికి ఇంకా ఎందుకు రాలేదు, వాళ్ళకి ఏం అడ్డంకులు ఉన్నాయి చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళకి దగ్గరికి ఇంకా రాకపోవడానికి కారణాలు ఏమిటి చెప్పండి యూనివర్స్. మీ పార్ట్నర్స్ వచ్చేసి ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఫ్యామిలీ చూపిస్తుందండి నాకు. కొందరికి ఫ్యామిలీ అయితే ఉండొచ్చు, కొందరికి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. వాళ్ళకి ఏదో ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అదా లేకపోతే మీరా అని ఆలోచనలోనే ఉన్నారు వాళ్ళు. ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీ సైడ్ రాలేకపోతున్నారు వాళ్ళు. కానీ మీరే తన విష్ఫుల్మెంట్ అని వాళ్ళకి తెలుసు. తెలిసినా కూడా మీ దగ్గర రాలేకపోతున్నారంటే తన లైఫ్లో ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. అది ఎవరైనా కావచ్చు, మదర్ అయినా కావచ్చు, లేకపోతే జాబ్ అన్నా కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఏమన్నా చెప్పడం అన్నా ఏదైనా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు మీ దగ్గర రాకుండా అడ్డుపడుతున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి తెలుసు మీరే తన విష్ఫుల్మెంట్ అని తెలుసు. ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి రావడానికి వాళ్ళు ఎవరో తనకి చెడుగా చెప్పడం మీ గురించి, ఎవరొకరు తన లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, తన కోసం ఆలోచించడము, ఎవరొక లేడైతే తనని కంట్రోల్ చేయడము, ఇవైతే కనిపిస్తున్నాయి ఇక్కడ. మీరు మదర్లీ నేచర్ అని తెలుసు, మీ ప్రేమ గుర్తు చేసుకుంటున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్ అని తెలుసు, మీరు తన లైఫ్లో ఉంటే హ్యాపీ ఉంటుందని తెలుసు వాళ్ళకి, అన్నీ తెలుసు వాళ్ళకి. తెలిసినా కానీ వాళ్ళని రొమాంటిక్ థర్డ్ పార్టీ నా ఆపుతుండొచ్చు. వాళ్ళ లైఫ్లో ఇద్దరు ఉన్నారండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళు మీ దగ్గర రాకుండా కంట్రోల్ చేస్తున్నారు వీళ్ళని, కానీ మీ దగ్గర రావాలని ఉంది వాళ్ళకి. ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నారు. ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ అది అవసరం లేదు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ వీళ్ళు అడ్డుపడుతున్నారు, వాళ్ళు మీ దగ్గర రాకుండా అడ్డుపడుతున్నారు. వాళ్ళు ఎమోషనల్గా మీకే కనెక్ట్ అయ్యి ఉన్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు వాళ్ళు. కానీ వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు రానివ్వట్లేదు మీ దగ్గరికి. ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలి, స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలి, అన్నీ ఉన్నాయి. అక్కడ ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు 24/7. కానీ వీళ్ళు ఉన్నారు ఇక్కడ, మళ్ళీ అక్కడ వాళ్ళ గురించి ఆలోచించి ఆగిపోతున్నారు వాళ్ళు. మీతో మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, హ్యాపీ ఫ్యామిలీ లాగా అనుకుంటున్నారు, మీరు ఒక మదర్లీ నేచర్ అనుకుంటున్నారు, మీ ప్రేమను మర్చిపోలేకపోతున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరే తన లైఫ్లోకి రావాలని. ఇలా ఉంది. మీ ఇద్దరి మధ్య కూడా కొన్ని తేడాలు ఉన్నాయండి. క్యాస్ట్ డిఫరెంట్ ఉంది, ఇంకా మనీ పరంగా కూడా డిఫరెన్స్ ఉన్నట్టున్నాయి. అవి కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు, డిఫరెన్సెస్ ఉన్నాయి కదా అని ఆలోచిస్తున్నారు. ఎన్ని ఉన్నా కానీ మీరే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు, మీ దగ్గరికి ఎలాగైనా రావాలని అనుకుంటున్నారు. కానీ తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఆలోచించి ఆగిపోతున్నారు వాళ్ళు. ఎవరో తనని కంట్రోల్ చేస్తున్నారు మీ దగ్గర రాకుండా. మీకు ఒక ఆఫర్ తీసుకొని రావాలి, మీతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి, మీకు ఎమోషనల్గా ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ప్లాన్లు అయితే వేస్తున్నారు, కానీ అక్కడ పర్సన్ అనేది కంట్రోల్ చేస్తుంది తనని. మీ పైన ఎమోషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బాధలో కూడా ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు వాళ్ళు. ఇదండి వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కోసం వాళ్ళు తనని రానివ్వట్లేదు మీ దగ్గరికి. కానీ మీరే తన విష్ఫుల్మెంట్ అని తెలుసు, అన్నీ తెలుసు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీతో ఉంటే హ్యాపీగా ఉంటుందని అని తెలుసు వాళ్ళకి, విష్ఫుల్మెంట్ అని తెలుసు. ఇవి మీరు ఒక మదర్లీ నేచర్, మీ ప్రేమ కూడా గుర్తొస్తుంది వాళ్ళకి.
कैप्टन की मेज है।
మీతో హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ మళ్ళీ మీ ఇద్దరి మధ్య తేడాల గురించి కూడా ఆలోచించి ఆగిపోతున్నారు వాళ్ళు.
मैं करा बाहर पता नहीं कौन है।
కానీ ఎలాగైనా రావాలి అని అనుకుంటున్నారు, ప్లాన్లు వేస్తున్నారు ఇంకా.
मैं सोच रहा हूँ आज मैं ये लोग तो आ नहीं रहे।
ఇదండి మీ దగ్గర రాకపోవడానికి కారణం, ఇంకా రీయూనియన్స్ కాకపోవడానికి రీజన్ వచ్చేసి ఇది.
आएंगे तो ले लूंगा ना,
నెంబర్స్ వచ్చేసి 7, 10, 1, 4,
ये पोस्ट साउंड 6
ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. 20, 22, 30
क्या?
ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఏంజిల్స్ ఏం చెప్తారో అడుగుదాం ఈ కనెక్షన్ గురించి. ఏంజిల్స్ మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజిల్స్ చెప్పండి, మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు ఈ రిలేషన్షిప్ గురించి చెప్పండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి. యూనివర్స్ కరెక్ట్గా చెప్పండి యూనివర్స్.
मैं तो हट ही नहीं रहा।
మెడిటేషన్ చేయమంటున్నారు యూనివర్స్. మెడిటేషన్లో ఆన్సర్స్ దొరుకుతాయి, మీకు ఏం చేయాలి, ఏంది సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని అనుకుంటున్నారు. మీరేం బాధపడకండి అని అనుకుంటున్నారు. మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది ఏం బాధపడకండి, మెడిటేషన్ చేయండి, మీకు ఆన్సర్స్ దొరుకుతాయి అని అంటున్నారు యూనివర్స్.
आंसर मिल लिया तेरी आईडी पे एलिमेंटल
ఇదండి. సాకేత్ ఇక్కడ రావు సార్, రికార్డ్ అవుతుందా లేదా?